నాకు ప్రకాష్ రాజ్ గారు మొన్న విషయం చెప్పాడు అన్నయ్య, రే మన ఇద్దరం మంచి యాక్టర్స్ రా అన్నాడు. తెలుసు అన్న, అదే రా ప్రాబ్లం, మన ఇద్దరికి కూడా తెలిసిపోయింది అన్నాడు. సో ప్రకాష్తో మీరు డాన్సులు గిన్సులు బాగా చేయించారు, సినిమా బాగా తీశారు కదా, ఓ సినిమా తీశారు కదా.
డ్యాన్స్ లేదుగా, రెండు సినిమాలు చేశారు.
ఏ పాట ఉంది అన్నయ్య, ఓ పాట, పాటలు ఉన్నాయి వాడికి, పాట ఉంది వాడికి, మన సినిమాలో ఉంది కదా లేదా?
డ్యాన్స్ ఎక్కడ ఉంది? పాట అడగలేదు, మన సినిమాలు లేదు, లేదు.
ఓ
వేరే సినిమాల్లో, మన సినిమాలు
but I love your songs man. ఊహలలు అది వేరే సినిమా ఆఫ్ కోర్స్, మన ఊర్మిళ, అది విద్య
ఊర్మిళ విద్య విద్య మన సూర్యలో చాలా మంచి సాంగ్స్ చేశాను.
నీ సూపర్ సూపర్,
నేను మొన్న చూసా, నాకు గుర్తులేదు అసలు. మన టీవీలోనో లేకపోతే క్యాసెట్ పెట్టుకుని చూసా, భలే సాంగ్స్ ఉన్నాయి. నేను అక్కడ మలేషియాలో తీసిన అక్కడ తీసిన చాలా సూపర్ సాంగ్స్.
చాలా మంచి సాంగ్స్ అన్నయ్య, it's very good song, బాగా చేశాడు విద్యాసాగర్.
అంటే నువ్వు ప్రకాష్ నాకు ఇద్దరు they are very close. At the same time చాలాసార్లు ఇరిటేషన్ వచ్చి ఛీ ఈ నా కొడుకులతో మనం చేయకూడదు, వీళ్ళ మోకాలు కూడా చూడకూడదు అన్న రేంజ్కి
సేమ్ పించ్.
తీసుకెళ్ళినాక నువ్వు you change my perspective.
చిచి నేను
పర్టికులర్గా ఆ సినిమా సూర్య సినిమాలో I never wanted see your face, I never wanted to speak to you.
yeah I know, మన ఇద్దరు మాట్లాడుకోవడం మానేసాం. నా పేరు కూడా తీసేసాడు సినిమాలో.
మాట్లాడుకోలేదు.
ఫస్ట్ కాపీ చూసినప్పుడు నా పేరే లేదు. మీరు story, screenplay, dialogues first
లేదు, అదే లేదు, అదే గుర్తులేదు, అవి చేసి ఉండకపోవచ్చు.
వేయలేదు దుర్మార్గుడు.
అయితే ఆ తర్వాత
నేనే sorry, let me stop. So sweet of him, so sweet of him. నాకు మన నరసింహారెడ్డి ఇంటర్వ్యూలో చెప్పారు మీరు, నరసింహారెడ్డి తన ఏదో సిఎన్ఆర్ పిఎన్ఆర్ ఏదో PNR Narasimha TNR.
PNR TNR TNR
నేను I was zapped. నేను బాంబేలో ఉన్నా, ఇదే చెప్పారు. నాకు చాలా అసహ్యం, మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ నేను నాకు చాలా ఇష్టమైన హీరో జేడి చక్రవర్తి, ఎందుకంటే అని అన్నయ్య చెప్పారు. ఇప్పుడు అదే చెప్తుంటే నేను ఆపాను. Of course
అదే యాక్చువల్గా ఆ రోజు రిలీజ్కి జ్యోతి మనకు అప్పిస్తారు కాబట్టి ఓపెనింగ్ రిలీజ్ రోజు ఇది వేస్తారు, యాడ్ వేస్తారు, డబ్బులు లేవు.
అవును,
ఇంక next day second first week వేస్తానికి డబ్బులు లేవు. ఏం చేయాలని ఆలోచిస్తా అంటే సడన్గా he step into my office and gave me 1 lakh.
I remember, yes I remember అన్నయ్య. నేను మళ్ళీ అన్నయ్య హర్ట్ అవుతారని పేపర్లో చుట్టి, అది డబ్బులు కూడా తెలియదు మీకు. నేను వచ్చాను, మీరు లోపల రూమ్లో కూర్చుని ఉన్నారు, డోర్ తీసుకొచ్చాను. అసలు షాక్ అయ్యాడు ఈయన, అంటే మా ఇద్దరికి మాటలు లేవు. డోర్ తీసి నేను కూడా ఏమీ మాట్లాడకుండా ఏదో పేపర్లు ఏదో నోటీస్ ఇవ్వడానికి వచ్చి ఉంటాడు నా కొడుకు అనుకుంటాడు ఈయన, పేపర్ చేతిలో పెట్టి వెళ్ళిపోయా. ఎందుకంటే I didn't want to even see that reaction on your face అన్నయ్య, because మీరు నేను చెప్పిన ఒక్క లైన్కి పాయింట్కి మీరు రియాక్ట్ అయ్యారు ఆ రోజు. సో అండ్ It was a fantastic journey. ఇప్పుడు బాగుందంటారు సూర్య, అది కోపం వస్తుంది.
అప్పుడు కూడా బాగుంది, ఎందుకు ఆడలేదు నాకు తెలియదు. 5 days అయితే ఇరగదీసింది.
అవును, టెరిఫిక్ ఓపెనింగ్స్,
టెరిఫిక్ ఓపెనింగ్స్ ఉన్నాయి. ఎందుకు రాలేదు, డబ్బులు రాలేదని నాకు ఆ రోజు కాదు. నేను చేసిన సినిమాలు నెట్లోకి బాగుండి డబ్బులు రాని సినిమా ఇదొకటి, నాకు స్వర్ణముఖి ఒకటి. స్వర్ణముఖి అసలు ఓపెనింగ్ కూడా లేదనుకో, దీనికి ఓపెనింగ్ పటక్కన పడిపోయింది.
అవును, ఓపెనింగ్ వచ్చింది,
మళ్ళీ ఇద్దరు కిలాడీలు ఒకటి, నేను డైరెక్ట్ చేయలేదు కానీ ప్రొడ్యూస్ చేసిన, అది ప్రొడ్యూస్ చేసిన సినిమా.
అది మూడో సినిమా కదా.
అది 5 రోజులు అసలు షోలేని దాటేస్తున్నాం, చిరంజీవిని దాటేశారు ఏంటన్నారు. ఆరో రోజు ఏమైంది మనకి, ఎన్టీ రామారావు గారు స్లాబ్ సిస్టమ్ పెట్టారు, రేట్లు పెరిగిపోయినాయి, పట్టుమని పడింది, మళ్ళీ లేవలేదు అది.
I think that's your third film, if I'm not third film.
That was my third third.
Yeah, Kothala Rayudu, Mogudu Kavali, ఇదే ఇద్దరు కిలాడీలు,
Kothala Rayudu, Mogudu Kavali, మరొకటి ఇది ఇద్దరు కిలాడి, సుమను భానుచంద్ర
Yeah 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 అయ్యో, of course of course, that was fun, బాగుండేది.
బాగుంటుంది. ఇప్పుడు నువ్వు ప్రకాష్ రాజ్ ఇద్దరు మంచి యాక్టర్లు, మంచి మనుషులు, కానీ ఇద్దరు తిక్కలోళ్ళు ఏంటారు? అది ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు ప్రాబ్లం కాదన్నయ్య, మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు it is all about confidence. నేను మన కాదండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోతే ఇప్పుడు మీరు ఫ్లైట్ ఎక్కినప్పుడు పైలట్కి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా ఏమండి భరద్వాజ గారు కాదండి, మేమే గొప్పవాళ్ళు అనుకో, మేము గొప్పవాళ్ళని మీరు అనుకుంటున్నారు అనవసరంగా, మేము ఎప్పుడు అడగలే.
మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, కానీ మేమే గొప్పవాళ్ళం అనుకోవడం తప్పు కదా. మేము ఎప్పుడు అనుకోలే.
కాదండి, ఫ్లైట్ ఎక్కినప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పైలట్కి లేకపోతే మీ దగ్గరకు వచ్చి భరద్వాజ గారు ఎగిరిన తర్వాత లెఫ్ట్కి వెళ్ళమంటారా రైట్కి వెళ్ళమంటారా అని అడుగుతాడండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పైలట్కి ఉండాలి. అలాగే నాకు ప్రకాష్ గారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏమవుతుందంటే నచ్చితేనేమో ఇన్వాల్వ్మెంట్, నచ్చకపోతే ఇంటర్ఫీరెన్స్ అనిపిస్తుంది ఫస్ట్.
అవును
సెకండ్ అనే ఆరగెన్స్కి కాన్ఫిడెన్స్కి ఒక పొర తేడా. అటు నుంచి చూస్తే ఆరగెన్స్, ఇటు నుంచి చూస్తే కాన్ఫిడెన్స్.
అవును
సో అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే బ్యాంకులో సపోజ్ ఎవరి దగ్గర అయినా 1 కోటి రూపాయలు ఉందనుకోండి, వాడు మాట్లాడే విధానం ఒకలా ఉంటుంది. 10 లక్షలు ఉందనుకోండి ఒకలా ఉంటుంది, లక్ష ఉందనుకోండి ఇంకో రకంగా ఉంటుంది, అసలు 10,000 ఉందనుకోండి ఒక రకంగా ఉంటుంది. సో దీన్ని టాలెంట్తో పోలిస్తే నేను వాడు కోటి రూపాయలు ఉందని మేము అనుకుంటున్నాం, అవతల వాడు అనుకుంటున్నాడు లేదో మాకు అనవసరం, మేము అనుకుంటున్నాం. ఈ ఫ్లైట్ని నేను మా అమ్మతో ఎప్పుడు అంటే ఫ్లైట్లో దిగుతూ ఇది హైదరాబాదే అంటావా అని, ఎందుకు అని, ఏం వాడికి ఎలా తెలుస్తుందమ్మా, వాడికి ఏం హైదరాబాద్కి విజయవాడకి ఏం తెలుస్తుంది తేడా అంటూ ఉంటా. అలాగే as an actor I feel that I'm good, వాడు అలాగే ఫీల్ అవుతాడు. సో వంశీ గారు మొన్న నక్షత్రం అని సినిమా తీశాడు.
అవును.
తీసినప్పుడు నేను చెప్పాను ప్రకాష్ గారికి, ఇది వంశీ ముందరే అన్న, ఎరా అన్నావు కదా అన్న, అరే నాకు ఒక్క సీన్ రా గెస్ట్ అపీరెన్స్ చేస్తావా అన్నాడు. ఎందుకు అంత సడన్గా అన్న? ఏం లేదురా, నాకు ప్రాబ్లం ఏంటంటే ప్రకాష్ గారిని కొంచెం కంట్రోల్ చేయాలిరా అన్నాడు. <laughs> దానికి నన్ను పెట్టుకుంటావు నువ్వు అన్న. కాదురా మళ్ళీ నిన్ను కూడా కంట్రోల్ చేయాలి కదరా, మరి నువ్వేం చేస్తావు అన్నాడు. ఇద్దరు కంట్రోల్ ఒకరినొకరు చేసుకుంటా మధ్యలో షూట్ చేసుకుంటా అన్నాడు. సో అన్నయ్య it's just confidence. ఆ కాన్ఫిడెన్స్ వల్ల ఇరిటేషన్ అనిపిస్తుంది అన్నయ్య. ఎందుకంటే నేను మన శ్రీగాడికి 1/2కి ముందర శ్రీకాంత్ నేను, వాడు పాపం వాడు మీకు చాలా మంచివాడనే పేరున్న వాళ్ళలో వాడొకడు. వాడు సాయంత్రం అయ్యేప్పటికి రే వెళ్దామా అనేవాడు. ఎక్కడికి అనేవాడు. భరద్వాజ గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం, అక్కడి నుంచి మనం రవికిషోర్ గారి దగ్గరికి వెళ్దాం, అక్కడి నుంచి ఎందుకు వెళ్ళాలి అన్న, ఒకసారి కొంచెం అందరితో బాగుండాలిరా, అరే అవతల వాడికి వాడికి ఇష్టం అయితే పెట్టుకుంటాడు, లేకపోతే నేను పెట్టుకోడు, తప్పురా అనేవాడు. సరే నీ ఇష్టం అన్న. నేను సినిమా చేస్తున్నా అన్న, ఆదర్శం కాదు, ఇన్స్పెక్టర్ అశ్విని అని, మౌళి గారు డైరెక్టర్. నేను కూర్చున్నాను. అంతలోపల అసోసియేట్ డైరెక్టర్ వచ్చి నెక్స్ట్ నీ క్లోజ్ పెడుతున్నాం, కొంచెం టచ్అప్ చేసుకో అన్నాడు. అని క్లోజ్ నీ కోసం పెడుతున్నాం అన్నాడు. అసిస్టెంట్ కెమెరామెన్ వచ్చి ఏమా ఓకే ఓకే క్లోజ్ పెడుతున్నాం కొంచెం టచ్అప్ చేసుకో అన్నాడు. కో డైరెక్టర్ వచ్చాడు తర్వాత, నీకు ఫేవర్ చేస్తున్నావు అన్నాడు. నాకు ఒళ్ళు మండి వద్దు నాకు ఈ క్లోజ్ అన్నా. అదేంటన్నా నాకు వద్దన్నా, నాకు వద్దు, తీయద్దు. నా కామన్ సెన్స్ అన్నయ్య అది. ఏంటంటే నేను కోట శ్రీనివాసరావు గారు అబ్బాయిని, వైట్ షర్ట్ కట్ చేశారు ఎవరో అమ్మాయిని, నేను ఏదో రేప్ చేసి వచ్చానో ఏదో, వైట్ షర్ట్ తీశారు. తర్వాత ఏమైందిరా అని ఆయన అడుగుతాడు, చచ్చినట్టు క్లోజ్ తీయాలి, నేను ఇష్టం ఉన్నా లేవైనా, నా కామన్ సెన్స్. సో ఇది అరగెన్స్ అనిపించింది వాళ్ళకి. నాకు అక్కర్లేదు తీయద్దన్న. వెళ్ళి మౌళి గారికి చెప్పారు, వద్దంటున్నాడు అని. వద్దు వద్దు అన్నాడు ఆయన. బట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ మాస్టర్ షాట్ తీసిన చచ్చినట్టు తీయాలి నా క్లోజ్, వచ్చి క్లోజ్ తీశారు. అప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, ఈడొద్దన్నా కూడా తీస్తున్నాం, ఎంత ఒళ్ళు కొవ్వు అనిపిస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడేది లాజిక్. ఇప్పుడు నాకు నువ్వు ఫేవర్ చేస్తున్నట్టు చెప్పద్దు, ఎప్పుడు ఫేవర్ చేస్తున్నట్టు చెప్పాలి తెలుసా. మీరు శ్రీకాంత్ 1/2 తీయటం ఫేవర్, రామ్ గోపాల్ వర్మ గారు నాకు శివాలయం ఇవ్వటం ఫేవరు, నాతో హీరోగా మనీ అనే సినిమా తీయటం ఫేవరు, సత్య అనే సినిమా నాతో హిందీలో తీయటం ఫేవర్, అది ఫేవరు. అంతేగాని ఇప్పుడు మీరు క్లోజ్ షాట్ పెడతా అంటే ఫేవరా? సో ఇది నేను లాజికల్గా ఇంత మీకు చెప్పాను, I don't want అన్నా అనుకోండి, ఇది అరగెన్స్ అనుకుంటారు అన్నయ్య, ఇది కాన్ఫిడెన్స్. Because నేను I have read it, I have learned it. నటన కాదు కేవలం ఒక వరం, నటన కాదు కేవలం ఒక వరం, అది కృషి సాధనల స్వయంవరం. So I have learn the craft. నేనేదో సడన్గా ఏదో సినిమా ఆడేసి, ఆ సినిమా ఆడేసింది కదా ఈయన పెట్టుకుందాం అది దొబ్బదన్నయ్య, నేను నేర్చుకున్నా, I learn it. So అది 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 కాన్ఫిడెన్స్ అన్నయ్య, అది ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా అనిపిస్తుంది.
అంతే అంతే.
ఇదే విషయం అమ్మాయిలతో కూడా వర్తిస్తుంది అన్నయ్య. మీరు అడగపోయిన చెప్పే ఉట్టిగానే బోర్ కొట్టింది అక్కడి నుంచి ఏం మాట్లాడట్లేదు మీరు అన్నయ్య. You know not you are talking all nonsense man, you're all
నేనే nonsense making sense with somebody else at least.
Ego making out sense అంటున్నాడు అండి. ఓయ్, ఇది పెట్టండి మీరు. ఓకే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.